ముందు మనము మన మనోస్వరూపాన్ని తెలుసుకోవాలి. అంటే మనసు ఏ రకమైన ఇష్టాలను కోరుకుంటుంది అనేది మనం తెలుసుకోవాలి. అందుకే మనం చెప్పుకున్నాం కదా, ఏదో ధ్యానంలో కూర్చోవాలంటే అందరూ కేవలము ఏది ఆలోచించకుండా ముందు నుంచి ఆలోచన రహితంగా కూర్చుంటారంటే అట్లా కూర్చోలేరు. ఎందుకంటే మనసు రకరకాలుగా పట్టుకుంటూ ఉంటుంది. కొన్ని ఏమంటుంది, ఓంకారం చెప్తే కూర్చుంటానంటది. కొన్ని ఏదో మంత్రం ఉంటుంది, ఆ మంత్రాల్లో కూడా ఏదో ఒక మంత్రం నచ్చింది దాన్ని పట్టుకుని కూర్చుంటానంటుంది. కొన్ని ఉందంటే ఏదో సంగీతం పెట్టు, చాలా స్లోగా సంగీతం వింటూ చేసేవాడు కొంతమంది ఉంటారు. చేస్తూ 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 అసలు ఏది వినకుండా ఏది ఆలోచించకుండా వెళ్ళే స్థితి ఉంటుంది. అయితే ముందు ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే మనసుకు ఏది ఇష్టం, ముందు మనసుని మనం అర్థం చేసుకోవాలి. ఆ తర్వాత మనసుని మన కంట్రోల్లోకి తీసుకురాగలం. ఎలా అయితే చిన్నపిల్లోడు స్కూల్కి వెళ్తానని అంటున్నాడు, వాడికి ఏదో చాలా చిన్న పిల్లోడు స్కూల్లో జాయిన్ చేస్తున్నాము, వాడికి అప్పుడు ఏదో సాయంత్రం డ్రెస్ కొంటాను అంటే అది అంత ఇంట్రెస్ట్ ఉంది కదా, అప్పటికప్పుడు ఏదో చాక్లెట్ చేతిలో పెడితే ఓకే అంటాడు. అంటే వాళ్ళే ఆ టైంలో వాళ్ళకి ఏది ఇష్టము దాన్ని బట్టి ఉంటుంది. అందరికి ఒకలాగే ఇష్టం అవ్వాలని ఏం లేదు కదా. అదే కాసింత పెద్ద పిల్లోడు అనుకో, రే సాయంత్రం ఏదో నీకు బైక్ కొంటాను అంటే మహా ఆనందపడిపోతాడు. అలా ఉంటాయి వాళ్ళ వయసుని బట్టి, వాళ్ళ ఆలోచన పద్ధతిని బట్టి, వాళ్ళ అవసరాలను బట్టి వాళ్ళు ఏది కావాలని కోరుకుంటారు. అలాగే అందరి మనసు ఒకలాగే పనిచేయాలని ఏం ఉండదు. కొన్ని కొన్ని మనసు, ఒక్కొక్క మనసు ఏం కోరుకుంటుంది, ప్రశాంతంగా ఒక్కమే ఉండాలనుకుంటుంది. కొన్ని మనసులు ఉన్నాయంటే లేదు లేదు ఓ 10 మంది దగ్గర ఉండి, లేకపోతే మొత్తం సమూహంగా ఏదన్నా ధ్యానం చేయడము, సమూహంగా భజన చేయడము నాకు ఇష్టం అంటుంది. సో ముందు మనం చేయాల్సిన పని ఏంటంటే మన మనసు ఏం కోరుకుంటుంది అనేది ముందు మనం తెలుసుకోవాలి. అదేంటో మనకు అర్థమైతే దాన్ని మనం లొంగ తీసుకోగలుగుతాం అనమాట. తప్పితే ఎవరో ఏమి ఆలోచనకు కూర్చోమన్నారు అంటే అదేం కూర్చోదు. అదేమి మనకి నిన్న మొన్న పుట్టిన మనసు ఏం కాదు కదా, ఎప్పటి నుంచో ఎన్ని జన్మల నుంచో ఏవో వాసనలు కలిపితే అలా తయారైంది. సో ముందు మనం దాన్ని అర్థం చేసుకోవాలన్నమాట. అది ఏ రకమైన ధ్యానంలో కూర్చుంటానంటుంది, ఏమి వినకుండా ప్రశాంతంగా ఉంటాను అనుకుంటుందా, ఏదో ఒక శ్రావ్యమైన సంగీతం పెడితే వినాలనుకుంటుందా. అలాగ దాన్ని మనం కంట్రోల్ చేయడానికి ప్రయత్నిస్తే అప్పుడు అది నెమ్మదిగా మన కంట్రోల్లోకి వస్తుంది అనమాట. సో అప్పుడు ఏమంటున్నారు, నువ్వు నీ మనోస్వరూప స్వభావాన్ని అవగాహన చేసుకున్నావు కనుక అప్పుడు ఆ మనసు ఊహలకు మోహానికి బానిస కాదు. అందుకని ఎప్పుడైతే మనం దాన్ని కంట్రోల్ చేసుకున్నామో దానికి మనం చెప్పుకుంటూ వస్తాం అనమాట. ఆ తర్వాత అది అడుగుతుంది, ఎందుకు కూర్చోవాలి నేను ఇంతసేపు, ఇలాగ ఎప్పుడు రోడ్డు మీద తిరుగుతూ ఉంటాం కదా, ఆలోచనలు ఎక్కడెక్కడో తిరుగుతుంటాయి, అవన్నీ వదిలేసి ఇక్కడ అంతర్ముఖం అవ్వమంటావు, ఏం ఆలోచించొద్దంటావు అంటే ముందు దానికి మనం సంజాయిషి ఇచ్చుకుంటూ రావాలి. ఎందుకు కూర్చుంటావు, ఎందుకు అలా ఉంటే అవుతుంది, ఎందుకు మనం ఇవన్నీ చేస్తే ఒక గమ్యం చేరుతాము, ఆ లక్ష్యం ఏంటి, ఆ లక్ష్య సాధన ఎలా ఉంటుంది, ఇవన్నీ ఆ చిన్నపిల్లలకి చెప్పినట్టు మనం అన్ని ముందు మనసుకి చెప్పుకుంటూ వెళ్ళాలి. మన మనసు కనుక పూర్తిగా 100% సాటిస్ఫై అయ్యిందా, దానికి కనుక అర్థమయ్యిందా మనం ఏ సాధన చేస్తున్నామో, ఏ గమ్యం వైపు వెళ్ళాలనుకుంటున్నామో, ఎందుకు వెళ్ళాలనుకుంటున్నామో, ఆ తర్వాత 100 మంది మనకి వద్దన్నా సరే అది వెళ్తుంది. ఎందుకంటే ఫస్ట్ దానికి అర్థం కావడం అనేది ఇంపార్టెంట్. అసలు దానికి ఏం అర్థం కాలేదు, ఎవరో కూర్చోమన్నారని కూర్చుంది, మళ్ళీ ఇంకోటి ఎవరు లేకపోతే లేచిపోతుంది అంతే. సో అలా కాదు, ఫస్ట్ ముందు మనం ఏం చేయాలంటున్నారు, ఆ మనసుని దానికి అలా ఏం కావాలి, లేకపోతే దాన్ని ఎలా కంట్రోల్ చేయాలి, దానికి కావాల్సినంత అవగాహన ఇస్తూ దాన్ని మనం నియంత్రణలోకి తెచ్చుకోవాలంటున్నారు అనమాట. అలా చేసినప్పుడు అది వేరే ఊహలకి లేకపోతే మోహానికి బానిస కాదు. ఎప్పుడైతే మనకు అర్థమైందో కామ్యాలు ఉండడం వల్లనే మనకి కష్టాలు వస్తున్నాయి, ఒకటి కావాలని కోరుకుంటున్నాం కాబట్టి మనకి కష్టం వస్తుందనే విషయం మనకు అర్థమైంది అనుకో, ఆ తర్వాత ఏదన్నా కోరుకోవాల్సిన సమయం వచ్చినా సరే మనకి ఈ విషయం చెప్పుకున్నాం కదా ఆల్రెడీ మనసుకి, నువ్వు ఎప్పుడైతే ఒక కోరిక వెంట పరిగెట్టావో ఖచ్చితంగా దానివల్ల నీకు నష్టము కష్టము జరిగే తీరుతుంది. మరి ఆ సమయంలో కాసింత సుఖం అనిపిస్తుంది కదా అంటే నీకు ఆ సమయంలో అనిపించవచ్చు, కానీ తర్వాత మాత్రం అదేమి శాశ్వత ఆనందాన్ని ఇచ్చేది కాదు. ఏ విషయం కోసం నువ్వు తాపత్రయపడుతున్నావో, ఏ కామ్యం కోరుకుంటున్నావో అది కొన్ని రోజులు మాత్రమే నీకు ఇష్టాన్ని ఆనందాన్ని ఇస్తుంది, కానీ ఆ తర్వాత అదే వస్తువు వలన నువ్వు కష్టపడతావు అని ఇలా మనం చెప్పుకుంటూ వెళ్ళినప్పుడు ఏదో తప్పని పరిస్థితుల్లో ఏవో కావాల్సినవి వాడుకుంటుంది తప్పితే అది వేరే వేరే కామ్యాల వెంట పరిగెట్టదు. ఎందుకంటే దానికి అర్థమయ్యేటట్టు మనం చెప్పుంచాం అనమాట.